నమస్తే అండి, welcome to Myra's world. నేను ఈరోజు వీడియోలో అటుకులతో పునుగులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసే పునుగుల్లా కాకుండా ఇలా ఒకసారి అటుకులు వేసి ట్రై చేయండి. పునుగులు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే ఇంకెప్పుడు పునుగులు చేసుకున్నా కూడా ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయి ఈ పునుగులు. మరి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ని తీసుకొని రెండు కప్పుల అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులను నీళ్ళు వేసి రెండు మూడు సార్లు బాగా కడగాలండి. ఇలా రెండు మూడు సార్లు అటుకులను బాగా కడగడం వల్ల అటుకులు బాగా తెల్లగా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటుకులను ఇలా బాగా రుద్దుతూ కడగాలి. మూడు సార్లు నీళ్ళు వేసి బాగా కడిగిన తర్వాత నీళ్ళు వేసి ఒక రెండు నిమిషాల పాటు అటుకులను నానబెట్టుకోవాలి. అటుకులు చాలా తొందరగా నానిపోతాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళను వంపేసి ఈ అటుకులను ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే అటుకులను వేసుకున్నామో అదే కప్పుతో మైదాను వేసుకోవాలి. ఇక్కడ అటుకులను మైదాను సమానంగా వేసుకోవాలి. రెండు కప్పుల అటుకులను వేసుకున్నాను కాబట్టి మైదాను కూడా రెండు కప్పులు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకొని తగినన్ని నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి మరీ జారుగా ఉండకూడదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకును కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. పిండిని ఇలా బీట్ చేసుకోవడం వల్ల పునుగులు బాగా పొంగుతాయండి. పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి half an hour to one hour పాటు పక్కన ఉంచుకోవాలి. పిండి బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పునుగులు వేసుకోవాలి. పునుగులను వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే పునుగులు లోపల వరకు బాగా వేగుతాయి. ఒకసారి పిండిని బాగా బీట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పునుగులు వేసే ముందు మళ్ళీ కలపకూడదండి. ఒక సైడ్ నుంచి పిండిని తీసుకుంటూ పునుగులు వేసుకోవాలి. వంట సోడా వేసి పక్కన ఉంచుకుంటాం కాబట్టి ఎయిర్ గ్యాప్స్ బాగా ఫామ్ అయి ఉంటాయండి. ఇలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవ్వడం వల్ల పునుగులు బాగా పొంగుతాయి. ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయిన తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాము అంటే ఎయిర్ గ్యాప్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోయి పునుగులు సరిగ్గా పొంగవండి. కాబట్టి పిండిని మళ్ళీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఏమాత్రం పిండిని కదపకుండా ఒక సైడ్ నుంచి పిండిని తీసుకుంటూ పునుగులు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పునుగులను ఇలా బాగా వేయించుకోవాలి. ఈ పునుగులు కొబ్బరి చట్నీతో తిన్నా, పల్లీ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.